Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిలో సంక్రాంతి ముగ్గుల పోటీలకు ఎక్కడికక్కడ మహిళామణులు ఉత్సాహంగా పాల్గొని రంగురంగులతో పలు రకాలైన ముగ్గులు వేసేందుకు గాను సంసిద్ధమవుతున్నారు. నిర్వాహకులు ఈ కార్యక్రమాలను ప్రోత్సహించుటకు తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. పడమర బజారు బ్రహ్మంగారి గుడి వద్ద మహిళలు ముగ్గుల పోటీలలో పాల్గొనేందుకు ఒగ్గు లక్ష్మీ సుచరిత ఆధ్వర్యంలో తగిన ఏర్పాట్లు చేస్తూ ఆ ప్రాంత మహిళలు ఉత్సాహంగా ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్నారు. ఈ కార్యక్రమంలో భవానీ, మరికొంతమంది మహిళలు కూడా పాల్గొని నిర్వాహకురాలైన ఒగ్గు లక్ష్మీ సుచరితకు చేదోడు వాదోడుగా ఉన్నారు. ఈ ప్రాంత మహిళలు ఐకమత్యంను ఈ కార్యక్రమం ద్వారా గమనించవచ్చు.